శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి కార్తీక మాసం కార్తీక పౌర్ణమి ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం భక్తులతో నిండిపోయింది. కార్తీక దీపోత్సవాన్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున దీపాలు వెలిగించి కార్తీక దీపారాధన చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆలయం చుట్టూ దీపాలు వెలిగించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వెలిగిస్తూనే ఉన్నారు. పొద్దుగూకే సమయంలో కూడా భక్తులు వస్తూనే ఉన్నారు. దీపాలు పెద్ద ఎత్తున వెలిగించాక వర్షం ప్రారంభమైంది. దేవాదాయ శాఖ ఈవో మునిరాజా, రికార్డ్ అసిస్టెంట్ కొండకిట్ట, పూ ప్రధాన పూజారి ఈశ్వరప్ప స్వామి, సాయి పూజారి మల్లికార్జున స్వామి, కొటాల శంకరస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాతలు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. గతంలో కార్తీక పౌర్ణమి రోజున ఎన్నడూ లేని విధంగా భక్తులు పెద్ద ఎత్తున మల్లయ్యకొండ చేరుకోవడంతో మల్లయ్యకొండ భక్తులతో నిండిపోయింది. హర హర శంకర నమ శివాయ పాటగానం సాకిరేవులపల్లి వాస్తవ్యులు, మదనపల్లి నివాసి, ఆధ్యాత్మిక గురువు వారాది మధుర గానం. కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భంగా ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మదనపల్లి ఆర్టీసీ వన్ డిపో అధికారులు మల్లయ్యకొండకు రెండు ప్రత్యేక బస్సులు తిప్పారు. తంబళ్ళపల్లి నుంచి కొండపైకి ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుగుతూనే ఉన్నాయి. భక్తులు రద్దీ కారణంగా బస్సులు పొద్దుగూకే వరకు తిప్పారు.